అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి school assistant social studies response షీట్లు చూసిన తర్వాత సో రాత్రి ఒక వీడియో చేయటం జరిగింది. అంటే అప్పటి వరకు ఏ ఏ జిల్లాల్లో విద్యార్థులు హయ్యెస్ట్ స్కోర్ సాధించడం జరిగింది అనేటువంటి చెప్పడం జరిగింది. రాత్రి అంటే తెల్లారగట్ట రెండు ఆ సమయానికి. ఆ తర్వాత ఆ వీడియో కింద పెట్టినటువంటి స్కోర్ బోర్డులు మా టీం పరిశీలించిన తర్వాత, అలాగే నాకు ప్రత్యేకంగా ఫోన్ కాల్ ద్వారా మా టీమ్స్కి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా, అలాగే వాట్సాప్ల ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా మొత్తం ఓవరాల్గా ఈ కటాఫ్ల గురించి అయితే కానివ్వండి, లేకపోతే ఇతరత్ర అంశాల మీద అయితే కానివ్వండి, ఒక పిక్చర్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. సో అదేమిటి అనేటువంటిది ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. రెండోది, ఇంతకుముందు చేసిన వీడియోలో ప్రతి జిల్లాకు సంబంధించి హయ్యెస్ట్ స్కోర్ చెప్పడం జరిగింది. అందులో మళ్ళీ చిన్న చిన్న మార్పులు ఉన్నాయి. అంటే కొంచెం స్కోర్ బోర్డు పెరుగుతున్నట్టుగా మనకి కనపడుతుంది. పదమూడు జిల్లాలకు సంబంధించి మళ్ళీ హై స్కోరు ఎలా ఉన్నది, కట్ ఆఫ్ ఎంతవరకు ఉండొచ్చు అనేటువంటి దాన్ని కూడా మనం ఈ వీడియో ద్వారా విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సరే, మొదట చూసుకున్నట్లయితే ఈ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించి మూడు పేపర్ల ద్వారా వచ్చినటువంటి రెస్పాన్స్ షీట్ ఆధారంగా మనం గమనించుకున్నట్లయితే అరవై ఐదు మార్కులు కంటే ఎక్కువ వచ్చినటువంటి వాళ్ళు, అంటే అంతకంటే ఎక్కువ వచ్చినటువంటి వాళ్ళని లిస్ట్ అవుట్ చేసుకుంటే కనుక మనకు ఒక క్లారిటీ అనేటువంటిది వస్తుంది. అది ఏంటంటే మొత్తం అరవై ఐదు మార్కులు దాటి వచ్చినటువంటి వాళ్ళ యొక్క వివరాలు గమనించుకుంటే ఇందులో జాగ్రత్తగా నోట్ చేసుకోండి, ఎనభై ప్లస్ అంటే ఎయిటీ ప్లస్ వచ్చినటువంటి వాళ్ళు మనకి పది శాతం మంది కనపడుతున్నారు. అంటే ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు ఇలా ఓవరాల్గా చూసుకుంటే దాదాపుగా ఎనిమిది నుంచి పది శాతం మంది విద్యార్థులు ఉన్నారు. అంటే నేను అంటూ ఉంటాను కదా, టాపర్స్ ఉంటారు, వాళ్ళు పక్కన పెట్టేయండి అంటూ ఉంటాను చూసారా, అలాంటి వాళ్ళు మనకి ఒక ఎనిమిది శాతం కనపడుతున్నారు హండ్రెడ్కి కూడా, హండ్రెడ్కి ఎనిమిది. ఓకే, ఇక ఎనిమిది శాతం మంది. ఇక తర్వాత డెబ్బై తొమ్మిది మార్కుల నుంచి డెబ్బై ఏడు మధ్య, అంటే నేను చెప్పేది టెట్ ప్లస్ డిఎస్సి మార్కు రెండు కలిపి నేను మాట్లాడుతున్నాను ఇక్కడ విద్యార్థులారా. సో డెబ్బై తొమ్మిది నుంచి డెబ్బై ఏడు మధ్య దాదాపు ఒక ఇరవై శాతం విద్యార్థులు ఉన్నారు. ఇక తర్వాత డెబ్బై ఆరు నుండి డెబ్బై నాలుగు ఈ మార్కుల మధ్య ముప్పై శాతం మంది ఉన్నారు. ఇక తర్వాత డెబ్బై మూడు నుండి డెబ్బై శాతం మధ్య ఇరవై శాతం ఉంటే అరవై ఐదు నుంచి డెబ్బై శాతం మధ్య ఇరవై శాతం ఉన్నారు.
అంటే ఇక్కడ మీరు ఇది గ్రాఫ్ కనుక జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఎక్కువగా స్టోర్ అవ్వటం, ఎక్కువగా గ్యాదర్ అవ్వటం అనేటువంటిది మనకి డెబ్బై ఆరు నుంచి, అంటే డెబ్బై ఆరు, డెబ్బై ఐదు, డెబ్బై మూడు, డెబ్బై నా డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు ఈ ఈ సర్కిల్లో, ఈ బార్డర్లో ఎక్కువ మంది ఉన్నారు మొత్తం. వీళ్ళ పరిస్థితి మనం ఇప్పుడే అంచనా వేయలేం. అంటే ఈ కట్ ఆఫ్లు అంచనా వేయడానికి ఇది బార్డర్ అయిపోయింది అనమాట. అక్కడ ఆ సర్కిల్ అనేటువంటి బార్డర్ అయింది. అంటే అక్కడ నుంచి డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఆరు మధ్య ఏదైతే ఉన్నదో ఇది బార్డర్ అయి కూర్చుందనమాట. ఎందుకు బార్డర్ అయిపోయిందంటే అక్కడ ఎక్కువ గ్యాదర్ అయిపోయారు. అందువల్ల ఇక్కడ రేపు ఆ విద్యార్థిని పాయింట్లు పాయింట్లు బట్టి ఇక్కడ వాళ్ళు వాళ్ళ యొక్క చరిత్ర, భవిష్యత్తు అనేటువంటిది నిర్ణయించబడుతుంది అనమాట. ఇక్కడ అంటే లాట్ అలా కనపడుతుంది. అంటే ఓవరాల్గా ఇది మళ్ళీ నేను ఒక జిల్లాను ఉద్దేశించో లేకపోతే ఒక ప్రాంతాన్ని ఉద్దేశించో కాదు, ఓవరాల్గా ఎక్కువ అక్కడ ఉంది. మీరు ఎంక్వైరీ చేసుకున్నా కూడా మీకు కూడా అదే అర్థమవుతుంది. ఎక్కువ రద్దు అంటే మీరు రద్దు అనుకోండి, లేకపోతే ఎక్కువ మెంబర్స్ అనుకోండి, లేకపోతే ఏదైనా అనుకోండి, దాని పేరేం పెట్టుకుంటారో పెట్టుకోండి, కానీ అక్కడే ఆ యొక్క బ్లాక్లోనే ఎక్కువ మంది ఉన్నారు. ఆ తర్వాత కింద డెబ్బై మూడు నుంచి డెబ్బై, అరవై ఐదు నుంచి డెబ్బై ఉన్నారు, అంటే ఇరవై ఇరవై శాతం ఉన్నారు. అంటే ఇక్కడ మనకి కీలకంగా బార్డర్ లైన్ అనేటువంటిది ఈ డెబ్బై నాలుగు డెబ్బై ఆరు మధ్య బార్డర్ లైన్ అనేటువంటిది మనకు కనపడుతుంది. ఓవరాల్గా అన్ని జిల్లాల యొక్క సగటు బట్టి మనం మాట్లాడుకుంటే అక్కడ వరకు వస్తుంది అనమాట. ఇది మనం ఎనభై ప్లస్ దాటి ఒక ఎనిమిది తొమ్మిది పది శాతం మంది విద్యార్థులు ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళ మార్కులు వాళ్ళకి సంబంధించినటువంటి చెప్పడం జరిగింది. ప్రతి జిల్లాలోనూ ఉన్నారు వీళ్ళు. ఇక్కడ ఒక జిల్లా రెండు జిల్లాల్లో కాదు, ప్రతి జిల్లాలోనూ కూడా eighty plus, eighty two plus, eighty three plus, eighty four plus, eighty five వరకు దాటి విద్యార్థులు ఇక్కడ మనకి అభ్యర్థులు మనకి కనిపిస్తూ ఉన్నారు. సో ఇట్లాగా ఓవరాల్గా మనకు అట్లా కనపడుతుంది. అంటే ఇది దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ఎయిటీ అబవ్ తక్కువ ఉన్నారు, అదొకటి మనకి గమనించుకోవాల్సిన అంశం. తద్వారా ఏమవుతుందంటే ఎయిటీకి బిగు దిగువన ఉన్నటువంటి అభ్యర్థులు ఆందోళన చెందవలసిన అవసరం మనకి కనిపించట్లేదు. అంటే ఎయిటీ అబవ్ గంపగా ఉంటారేమో అనుకోవడానికి లేదు, గంప గుర్తుగా రాలేదు. ఈ గంప గుర్తుగా వచ్చిన వాళ్ళందరూ seventy six to seventy four మధ్య ఉన్నారు, అక్కడ ఉంది లాటు. కానీ ఎయిటీ పైన లేదు. ఇదో రకంగా శుభ పరిమాణం మీ అందరికీ కూడా. నేను అంటూ ఉంటాను కదా, ఎనభై శాతం దాటి కొంతమంది వస్తారు, వాళ్ళని వదిలేద్దాం పక్కకి, మిగతా మనం పంచుకుందాం అంటూ ఉంటాను. అలాగా ఇక్కడ మాత్రం ఇది మనకి స్పష్టం అవుతుంది విద్యార్థులారా. సో డెబ్బై తొమ్మిది, డెబ్బై ఎనిమిది, డెబ్బై ఏడు మధ్యన ఒక ఇరవై శాతం మంది ఉంటే, ఈ డెబ్బై ఆరు ఈ డెబ్బై నాలుగు మధ్య ముప్పై శాతం మంది కనపడుతుంది. ఇక్కడ మనకి ఈ బార్డర్ సర్కిల్ దగ్గర ఎక్కువగా ఉన్నారు. సో ఇది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. ఇక అలాగే డెబ్బై మూడు నుంచి ఈ డెబ్బై మధ్యన కూడా ఒక ఫార్టీ పర్సెంట్ మనకు కనపడుతున్నారు. ఇది బహుశా నా అంచనా ఏంటంటే రిజర్వేషన్ అంటే దిగువ వర్గాల రిజర్వేషన్ ఏదైతే ఉంటుందో అక్కడ వీళ్ళకి ఫెచ్చింగ్ అయ్యేటువంటి అక్కడ అక్కడ ఆ సర్కిల్లో వీళ్ళకి పోస్టింగ్లు వచ్చేటువంటి అవకాశం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎనభై మార్కులు దాటి ఎక్కువ మంది విద్యార్థులు లేకపోవటం అనేటువంటిది మనం మంచి పరిణామంగా కనబడాలి. అందరికీ ఎనభైలు వచ్చేస్తే చాలా ఇబ్బంది, ఇంకా తర్వాత మామూలు పరిస్థితిగా ఉండేది కాదు. సో కొందరికి ఎనభై దాటి రావటం అనేటువంటిది ఆ తర్వాత ఉన్న వాళ్ళు అమ్మయ్య అని ఊపిరి పీల్చుకోవటం అంటారు చూసారా, ఆ మాదిరి మనకి ఇక్కడ తెలుస్తున్నది. సో ఇది మొత్తం ఓవరాల్గా ఈ వర్కౌట్ చేసిన తర్వాత వచ్చినటువంటి రిపోర్ట్ ఇది విద్యార్థులకు. సో ఇది రిపోర్ట్ మాత్రమే, ఇదే ఫైనల్ అని మీరు అనేసుకుని ఫిక్స్ చేసుకుని స్టాంప్ వేసుకోకండి. ఒక అవగాహన కోసం మాత్రం మనం చేస్తున్నటువంటి, ఎందుకంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ నేను ఒక్కనే కాదు కదా, చాలామంది ఉంటారు, కొంతమంది మనకి అందుబాటులోకి రాని వాళ్ళు ఉంటారు, కొంతమంది అదృశ్యంగా ఉంటారు, కొంతమంది రహస్యంగా ఉంటారు, ఏమో రకరకాల ఫ్యాక్టర్స్ ఉన్నటువంటి విద్యార్థులు ఉంటారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక యుగంలో ఎక్కడ ఏ మూల ఏం చీమ చిటుక్కుమన్నా కూడా ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది న్యూస్. అందుకని కాస్త క్లారిటీగా చెప్పగలుగుతున్నాను, కానీ ఓవరాల్గా మామూలుగా అయితే మనం చెప్పలేకపోవచ్చు. ఓకే, సో నేనే కాదు మీరు కూడా అంచనా వేసి ఉండొచ్చు, ఎందుకంటే ఈ రోజులు ఎవరు ఎవరు ఎక్కువ కాదు, ఎవరికి ఎవరికి తక్కువ కాదు. పైగా నా విద్యార్థులు అంటే నాకంటే నాలుగు ఆకులు ఎక్కువే ఉంటారు కాబట్టి ఈ పాటికి మీరు కూడా ఒక అంచనా వేసుకుని ప్రతి జిల్లాలో కూడా ఒక సర్వే చేసుకుని ఏదో ఒకటి చేసుకుని ఉంటారు, మీ ప్రయత్నం మీరు చేసే ఉంటారు. నాకు తెలిసి మీది నాది కూడా దగ్గరగా వచ్చి ఉండొచ్చేమో. సరే, ఏదైతే అక్కడ వరకు అలా ఉన్నది పరిస్థితి. ఇక తర్వాత మనం జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే, అంటే వాస్తవాలు కొంచెం మనకి కటువుగా ఉన్నా కూడా మనం అంగీకరించుకుంటూ పోతూ ఉండాలి కొన్ని కొన్ని విషయాల్లో. సో శ్రీకాకుళం జిల్లా మనకి హైయెస్ట్ స్కోరు ఎనభై ఎనిమిది మా విద్యార్థికి వచ్చాయి, కష్టపడ్డారు. సో ఇక్కడ ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినా కూడా వాళ్ళ కష్టం అది. సో అది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. సో ఎనభై ఎనిమిది మార్కులు, అలాగే తర్వాత ఎవరు ఉండరేమో అనుకున్నాను నేను, కానీ ఎనభై ఆరు చిల్లర, దాదాపుగా ఎనభై ఏడు మార్కులు, అంటే ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది నాలుగు స్కోరుతో ఒకరున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఎనభై నాలుగు, తర్వాత మళ్ళీ ఎనభై మూడు ఉన్నారు. నేను అన్నాను చూస్తే ఒక టెన్ పర్సెంట్ ఉన్నారు, ఎయిటీ పర్సెంట్ అబవ్ వచ్చిన వాళ్ళన్న వీళ్ళందరూ ఆ వాళ్ళే అనమాట. అంటే శ్రీకాకుళం జిల్లాలో మిగతా జిల్లాలతో పోల్చుకుంటే ఎప్పుడు కాంపిటీషన్ ఎక్కువే అక్కడ. ఈసారి ఏమైందంటే పోస్టులు తగ్గాయి.
దానివల్ల పోటీ పెరిగింది. దాంతోపాటుగా ఆల్రెడీ ఇక్కడ వీళ్ళు బార్డర్ క్రాస్ చేసి చాలా దూరం వెళ్ళిపోయారు శ్రీకాకుళంలో. కాబట్టి కట్ ఆఫ్ అనేటువంటిది ఇక్కడ కాఠిన్యంగానే ఉంటుంది. అంటే ఇప్పుడు ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది నుంచి మనం ఒక పది మార్కులు మైనస్ చేసుకుంటే డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది వరకు ఓపెన్ కట్ ఆఫ్ వస్తుందేమో అని నా అంచనా. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి దాని ప్రకారం మరి ఎనభై దాటి మరి నా లిస్టులో ఒకటి ఒకటి రెండు మూడు నలుగురే వచ్చారు. సో నాకు తెలియకుండా ఇంకొక నలుగురు వేసుకుందాం పోనీ. సో అలా ఓవరాల్గా చూసినా కూడా ఈ కట్ ఆఫ్ డెబ్బై ఎనిమిది డెబ్బై ఆరు డెబ్బై ఏడు వరకు రావచ్చేమో అని నేను అంచనా. అది కరెక్ట్ అవుతుందా లేదా అనేటువంటిది ఒక మూడు నాలుగు రోజుల్లో తెలుస్తుంది. ఇది శ్రీకాకుళం జిల్లా యొక్క పరిస్థితి. ఇక తర్వాత విజయనగరం కనుక చూసుకున్నట్లయితే విజయనగరం జిల్లాలో మనకి మార్నింగ్ చెప్పిన దాని మీద కాస్త మళ్ళీ తుది మెరుగులు అనేటువంటివి ఇక్కడ వచ్చాయి. అదేంటంటే ఎనభై రెండు పాయింట్ రెండు సున్నా మార్నింగ్ అనుకున్నాం మనం. ఆ తర్వాత మళ్ళీ ఎనభై పాయింట్ ఒకటి. అలాగే ఈ విజయనగరానికి సంబంధించి మనకి మా నాకు అందుతున్నటువంటి సమాచారం విజయనగరానికి సంబంధించి ఎనభై ఐదు వచ్చినటువంటి విద్యా పిల్లలు విద్యార్థులు అభ్యర్థులు ఉన్నారు. అలాగే ఎనభై మూడు వచ్చినటువంటి వారు కూడా ఉన్నారు. అంటే ఇక్కడ కూడా ఎయిటీ పర్సెంట్ దాటి మనకి ఇక్కడ కూడా టెన్ పర్సెంటే కనపడుతున్నారు. మరి ఇక్కడ కట్ ఆఫ్ కూడా ఇంచుమించుగా ఎనభై ఐదు మనం అక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా దానికి ఒక టెన్ మైనస్ చేసుకున్నా, అంటే అంత చేయకూడదు, కానీ ఇప్పుడున్న పరిస్థితి మొదట చెప్పినటువంటి మనం ఏదైతే ఉందో ఆ యొక్క గ్రాఫ్ ఆధారంగా మనం డిక్లేర్ చేసుకుంటే టెన్ మైనస్ చేయవలసి వస్తుంది ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం. అలా చూసుకున్నట్లయితే విజయనగరానికి వచ్చేటప్పటికి ఒక డెబ్బై ఐదు డెబ్బై ఆరు అట్లా ఆ రేంజ్లో మనకి స్కోప్ ఉండేటువంటి అవకాశం ఉన్నది. ఇక తర్వాత విశాఖపట్నం. సో విశాఖపట్నం కనుక తీసుకున్నట్లయితే మార్నింగ్ మనం ఎనభై పాయింట్ ఒకటి సున్నా హైయెస్ట్ స్కోర్ అనుకున్నాం, కానీ దానికి మించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎనభై నాలుగు మా విద్యార్థి, అలాగే ఎనభై రెండు మా విద్యార్థి ఒకరు ఉన్నారు, ఎనభై ఆల్రెడీ చెప్పాను. వీళ్ళు వీళ్ళు ఎనభై దాటి ఇక్కడ కూడా ఒక ముగ్గురు కనిపిస్తున్నారు. సో నా పరిధిలో ఉంది. సో నా పరిధి దాటి కూడా ఇంకొక ముగ్గురు నలుగురు ఒక ఉండొచ్చు, అంటే ఒక టెన్ పర్సెంట్ మనకి అక్కడ కూడా కనపడుతున్నారు. సో దీని ప్రకారం చూసుకుంటే ఇక్కడ ఎనభై నాలుగు టాప్ స్కోర్ వచ్చింది కాబట్టి టెన్ మైనస్ చేసుకున్నాం అంటే డెబ్బై నాలుగు. సో డెబ్బై నాలుగు డెబ్బై ఐదు వరకు మనకి ఇక్కడ సేఫ్ జోన్ అనమాట, అంటే ఈ బార్డర్ లైన్గా మనం భావించుకోవాలి. ఇక ఈస్ట్ గోదావరి ఎనభై మార్కులు దాటిన వాళ్ళు ఎక్కువ మంది ఏ జిల్లాలో ఉన్నారు సార్ అంటే దానికి తూర్పుగోదావరి అని చెప్పొచ్చు. అంటే నాకు వచ్చినటువంటి సమాచారం ఇక్కడ ఎనభై మార్కులు దాటిన వారి సంఖ్య ఎక్కువ కనపడుతున్నారు. సో ఎనభై ఆరు ఇక్కడ టాప్ స్కోరు, ఆ తర్వాత ఎనభై ఐదు ఉన్నారు, తర్వాత ఎనభై మూడు, ఎనభై రెండు, ఎనభై రెండు, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఇట్లాగా ఎనభై టు ఎనభై ఆరు మధ్యలో ఒక టెన్ పర్సెంట్ కనపడుతున్నారు. ఇక్కడ కూడా టెన్ పర్సెంట్ కంటే కొంచెం ఓ పిసరంత ఎక్కువే మనకి కనిపిస్తూ ఉన్నారు. అంటే తద్వారా ఇక్కడ cut off అంటే ఇక్కడ పోస్టులు కూడా బాగున్నాయి. ఇప్పుడు మిగతా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంతో పోల్చుకుంటే పోస్టుల సంఖ్య ఇక్కడ బాగుంది కాబట్టి సో ఇక్కడ కూడా మనం టెన్ మార్కులు కనుక మైనస్ చేసుకున్నట్లయితే ఎనభై ఆరు నుంచి డెబ్బై ఆరు డెబ్బై ఆరు వరకు కూడా మనం మైనస్ చేసుకోవచ్చు ఇక్కడ అందుతున్న సమాచారం. ఎందుకంటే ఓవర్లోడ్ అంతా కూడా మనకి గ్రాఫ్ ప్రకారం చూసుకుంటే డెబ్బై ఆరు టు డెబ్బై నాలుగు మధ్యన ఎక్కువ శాతం కనపడుతున్నారు, డెబ్బై తొమ్మిది డెబ్బై ఏడు మధ్యన తక్కువ ఉంటున్నారు ఈ ఈ గ్రాఫ్ ప్రకారం చూసుకుంటే. అంటే ఇక్కడ మనకి అర్థమవుతుంది ఏంటంటే ఒక టెన్ మార్క్స్ మైనస్ చేసుకుంటే ఖచ్చితంగా డెబ్బై ఆరు వరకు cut off అనేటువంటిది ఉండే అవకాశం ఉంది, ఓపెన్ cut off. అక్కడి నుంచి రిజర్వేషన్, అక్కడి నుంచి మిగతా వర్గాలకు రిజర్వేషన్ అనేటువంటి వెళ్ళే ఛాన్స్ మనకు కనపడుతుంది. ఇక తర్వాత పశ్చిమ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా తీసుకుంటే ఇక్కడ ఈ జిల్లాలో మా విద్యార్థి టాప్ స్కోర్ ఎనభై ఐదు ఇక్కడ కూడా. సో ఎనభై ఐదు టాప్ స్కోర్ ఉన్నది, తర్వాత ఎనభై ఒకటి ఉన్నారు, తర్వాత డెబ్బై తొమ్మిది, డెబ్బై ఎనిమిది ఇలా ఉన్నారు అక్కడ కూడా. అంటే ఇక్కడ మా స్టూడెంట్స్ వరకు ఇక్కడైనా చెప్పగలుగుతున్నారు. వీళ్ళే ఉంటారంటే ఏమో చాలామంది ఉండొచ్చు కదా, ఆంధ్రప్రదేశ్ అయినా చిన్న చిన్న ప్రాంతం కాదు కదా. సో వెస్ట్ గోదావరి అందులో పెద్ద జిల్లా, అది కూడా అది చాలా మండలాలు ఉన్నాయి, చాలా గ్రామాలు ఉన్నాయి. అయినా కానీ మనం ఇప్పుడు ఎలక్షన్లో ఇది కొన్ని శాంపిల్స్ బట్టి ఎవరు గెలుస్తారో ఏంటి అనేటువంటి అంచనా వేస్తున్నట్టుగా ఇది కూడా అలాంటిది ఒకటి అనుకుని భావించుకున్నట్లయితే ఎనభై ఐదు టాప్ స్కోర్ ఉంది కాబట్టి ఇక్కడ ఇక్కడ కూడా మనం ఆ రేషియో మస్ట్ గ్రాఫ్ రేషియో ప్రకారం చూసుకున్నట్లయితే ఒక టెన్ పర్సెంట్ ఎనభై మార్కులు దాటిన వాళ్ళు ఉంటే మిగతాది కనుక చూసుకున్నట్లయితే ఒక టెన్ మార్క్స్ మనం మైనస్ చేసుకుంటే ఇక్కడ కూడా ఖచ్చితంగా డెబ్బై ఐదు వరకు వెళ్ళే ఛాన్సెస్ కనపడుతుంది. ఇక్కడ కూడా పోస్టులు కూడా ఎక్కువ ఉన్నాయి. సో పోటీ బాగానే ఉంది, పోస్టులు ఎక్కువ ఉన్నాయి. సో ఎలా చూసినా కూడా ఎనభై ఐదు వరకు ఇక్కడ దిగేటువంటి ఛాన్సెస్ కనపడుతున్నది. సో అయితే ఇక్కడ ఎనభై ఐదు వరకు దిగుతుంది, బట్ డెబ్బై ఆరు టు డెబ్బై నాలుగు ఈ మధ్యన లోడ్ ఎక్కువ ఉండటం వల్ల ఎవరికి అది మేలు చేస్తుంది, ఎవరికి అది అన్యాయం జరుగుతుంది అనేటువంటిది పాయింట్స్ బట్టి నిర్ణయించబడవచ్చు, ఏజ్ బట్టి నిర్ణయించబడవచ్చు, లేదా లింగం ఆధారంగా నిర్ణయించబడవచ్చు, లేదా అక్కడ ఉండేటువంటి క్యాస్ట్ ఆధారంగా అది నిర్ణయించబడవచ్చు. అంటే అంత బార్డర్ అనమాట. అది బార్డర్ బిగింపు బార్డర్ ఉంటుంది. నేను అంటూ ఉంటాను బార్డర్లో ఉండకూడదు, బార్డర్లో ఉంటే ఎప్పుడు తలపోటే. ఈ దేశ బార్డర్లో ఉన్న అంతే, ఒక ఉద్యోగానికి సంబంధించి బార్డర్లో ఉన్న అంతే. ఈ బార్డర్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఈ స్కోరు డెబ్బై ఆరు టు డెబ్బై నాలుగు మధ్యన ఉన్న వాళ్ళ పరిస్థితి నిద్ర పట్టదు వాళ్ళకి. ఉంటుందా ఊడుతుందా, ఉంటుందా రాదా, నా పైన ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు, ఈ గందరగోళంలో సెలక్షన్ లిస్ట్ వచ్చే వరకు కూడా వాళ్ళు అనుభవించేంత నరకం బహుశా ప్రపంచంలో ఎవడు అనుభవించడేమో. అంత నరకం అని బయటికి చెప్పుకోలేరు, లోన కుంగిపోతూ ఉంటారు.
అలాంటి బాధాకరమైనటువంటి స్థితి ఈ బ్లాక్లో మనకి కనపడుతుంది. డిఎస్సికి సంబంధించి డెబ్బై ఆరు టు డెబ్బై నాలుగు అక్కడ థర్టీ పర్సెంట్ బ్లాక్ అక్కడ కనపడుతుంది. సో దాని ప్రకారం చూసుకున్నట్లయితే మనకి West Godavari top score eighty five అయితే cut off మనం అంటే దాన్ని తగ్గట్టు పది మార్కులు తగ్గట్టుకుంటే డెబ్బై ఐదు వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నది. డెబ్బై ఐదు దగ్గర మాత్రం లోడ్ ఎక్కువైనటువంటిది కనిపిస్తూ ఉన్నది ఇక్కడ. ఇక కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా వచ్చేటప్పటికి ఇక్కడ మార్నింగ్ నేను చెప్పింది ఎయిటీ వన్ అని చెప్పాను మా స్టూడెంట్. కానీ తర్వాత మళ్ళీ మరొక స్టూడెంట్ ఎనభై నాలుగు పాయింట్ మూడు మూడు తెచ్చుకోవడం జరిగింది. ఇంకా తర్వాత ఎనభై రెండు పాయింట్ రెండు సున్నా, ఎనభై రెండు, అలాగే ఎనభై ఒకటి పాయింట్ నాలుగు ఈ స్కోరు. అంటే ఇక్కడ టాప్ స్కోరు ఎనభై నాలుగు పాయింట్ మూడు మూడు కృష్ణా జిల్లా. సో ఇక్కడ పోస్టుల సంఖ్య పర్వాలేదు, శ్రీకాకుళం విజయనగరం పోల్చుకుంటే పోస్టుల సంఖ్య పర్వాలేదు. సో హైయెస్ట్ స్కోరు సో పై మూడు జిల్లాలతో పోల్చుకుంటే కొంచెం దిగిందనమాట. ఇక్కడ ఎనభై నాలుగు వచ్చింది ఇక్కడ. సో ఎనభై నాలుగు హైయెస్ట్ స్కోర్ కాబట్టి ఇక్కడ సో ఇది కూడా మనం టెన్ మార్క్స్ మైనస్ చేసుకుంటే సెవెంటీ ఫోర్ కింద మనకి కనిపిస్తుంది. కానీ ఇక్కడ మీకు చెప్తున్నాను కదా, seventy six to seventy four ఈ మధ్యలో ఎక్కువ మంది పోగై ఉన్నారు అక్కడ. అది ఎవరిని గట్టెక్కిస్తుంది, ఎవరిని బలిగొంటుంది, ఆ బార్డరు ఆ లైన్ అనేటువంటిది మనం ఇప్పుడు నిర్ణయించలేం. అక్కడ ఎక్కువ మంది లోడ్ అవ్వటం వల్ల పరిస్థితి. So seventy nine seventy seven ఈ మధ్యలో ఉన్న వాళ్ళైతే మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం మనకి ఈ జిల్లాలో కనిపించట్లేదు. ఇక గుంటూరు జిల్లాకు వద్దాం. గుంటూరు జిల్లాకు వచ్చే సమయానికి మనకి మార్నింగ్ ఎనభై రెండు అనుకున్నాం ముందు వీడియోలో, కానీ ఎనభై ఐదు అక్కడ కూడా మా స్టూడెంట్ మార్క్ ఎనభై ఐదు ఉన్నాయి. తర్వాత ఎనభై మూడు ఉన్నది, తర్వాత ఎనభై రెండు ఉన్నది. సో ఇతరత్ర మాధ్యమాల ద్వారా సమాచారం ఎనభై దాటి కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. టెన్ పర్సెంట్ లోపే మనకి గుంటూరు జిల్లాలో కనిపెడుతూ ఉన్నారు ప్రస్తుతానికైతే. సో ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే హైయెస్ట్ ఎనభై ఐదు కాబట్టి టెన్ మార్క్స్ మైనస్ చేసుకుంటే సెవెంటీ ఫైవ్. అంటే ఈ seventy five, seventy six, seventy four same మళ్ళీ ఇదే సిచ్యువేషన్ ఇక్కడ కూడా కనపడుతుంది. అక్కడ లోడ్ ఎక్కువ కనపడుతుంది. సో బార్డర్ సెక్యూరిటీ అక్కడ, సో ఆ బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఇక్కడ మనకి ఇబ్బంది. సో ఓవరాల్గా చూసుకున్నా కూడా మనం గుంటూరు జిల్లాలో ఎయిటీ ఫైవ్ అయితే ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ వరకు స్కోర్ చేసిన వాళ్ళు ఇక్కడ ఈజీగా గట్టి నవ్వచ్చు. ఇక తర్వాత నెల్లూరు జిల్లాకు వద్దాం. నెల్లూరు జిల్లాకు వచ్చే సమయానికి మనకి టాప్ స్కోర్ ఎనభై ఒకటి ఉదయానికి, మరి మధ్యాహ్నానికి ఏమన్నా మారిందేమో చూద్దాం. అంతే ఎనభై ఒకటి పాయింట్ ఐదు ఏడు, తర్వాత ఎనభై పాయింట్ ఆరు ఒకటి. ఇది నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వివరణ. ఇది అంటే ఎనభై ఒకటి. సో పోస్టులు కూడా ఇక్కడ బాగున్నాయి కాబట్టి ఇక్కడ మనకి మిగతా జిల్లాలతో పోల్చుకుంటే కట్ ఆఫ్ కొంచెం బెటర్ పొజిషన్కి, అంటే మనకు అందరికీ నచ్చే విధంగా ఉండే అవకాశం ఉన్నది. ఎనభై ఒకటి అక్కడ అంటే ఎనభై రెండు అనుకుందాం. ఇక్కడ కూడా టెన్ పర్సెంట్ కంటే లోపే మనకి ఎయిటీ ప్లస్ ఉన్నారు కాబట్టి డెబ్బై తొమ్మిది, డెబ్బై ఏడు, డెబ్బై ఆరు, డెబ్బై నాలుగు, డెబ్బై మూడు ఇక్కడ వరకు కూడా ఇది మనకి సేఫ్ జోన్. అంటే అక్కడ వరకు నెల్లూరు జిల్లా వాళ్ళు మనకి అక్కడ పోస్ట్ పొందేటువంటి అవకాశం అయితే కనపడుతూ ఉన్నది. అయితే సేమ్ ఇక్కడ కూడా అదే సమస్య వస్తుంది మనకి. చెప్పాను కదా, మొదటే చెప్పేసాను మీకు, నోట్ చేసుకోమని చూసారా. ఈ డెబ్బై ఆరు టు డెబ్బై నాలుగు మధ్య థర్టీ పర్సెంట్ కనపడుతున్నారు మనకి. ఈ థర్టీ పర్సెంట్ ఎవరు ముందుంటారు, ఎవరుగా ఉంటారని వాళ్ళ అది వాళ్ళ పాయింట్లు బట్టి టెట్ స్కోర్లు వచ్చే పాయింట్లు ఇవన్నీ డిక్లేర్ చేయబోతున్నాయి అనమాట అక్కడ లాట్లో ఉన్నారు. ఇక తర్వాత చిత్తూరు వద్దాం. చిత్తూరు జిల్లాలో మార్నింగ్ మనకి ఎనభై రెండు చిత్తూరు జిల్లా. సో ఈ స్కోరు ప్రకారం చూసుకుంటే ఎనభై రెండు టాప్ స్కోరు మా చిత్తూరు జిల్లాకు సంబంధించి. తర్వాత డెబ్బై ఎనిమిది ఉన్నారు. సో ఇక్కడ కూడా అదే సిచ్యువేషన్, అంటే ఎనభై దాటి టెన్ పర్సెంట్ లోపే కనపడుతున్నారు పిల్లలు. అంటే ఏమైంది, ఎనభై దిగువన వాళ్ళు సేఫ్ అనమాట. అంటే ఎనభై ఉంటే అందరూ ఎనభైలో వచ్చేసి మా పరిస్థితి ఏంటి అని అనుకుంటుంటాం మనం సాధారణంగా. అంటే ఓవరాల్గా రాష్ట్రం వారీగా మనం ఎయిటీ స్కోరు కన చాలామంది కనపడుతున్నారు కాబట్టి అంతా అలా ఉంటుంది అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి చిత్తూరు జిల్లాలకు వచ్చేటప్పటికి ఇక్కడ కూడా టెన్ పర్సెంట్ మాత్రమే ఎయిటీ అబవ్ మనకు కనపడుతున్నారు. అంటే ఈ ఎనభై రెండు టాప్ స్కోర్గా ఉంది కాబట్టి నేను చెప్పే వీడియో నాటికి ఇది కూడా కట్ ఆఫ్ అనేటువంటిది ఒక ఏడెనిమిది మార్కులు మైనస్ కనుక మనం చేసుకున్నట్లయితే, అంటే ఎనభై రెండు వచ్చింది కదా, ఇక్కడ టెన్ మార్కులు మైనస్ చేసుకుని డెబ్బై రెండుకి వెళ్ళిపోతుంది అనుకోవడానికి లేదు. చెప్పాను కదా, డెబ్బై తొమ్మిది టు మళ్ళీ ఈ డెబ్బై మధ్యన ఈ స్టోరేజ్ ఎక్కువ కనపడుతుంది. అందువల్ల ఏమవుతుందంటే దిగి మార్కులు దిగి కొలిది కూడా జనం పెరుగుతూ ఉంటారు అదనమాట. అందువల్ల ఈ ఇక్కడ నేను చెప్పినటువంటి చిత్తూరు జిల్లాలో సేమ్ ఇంకా అక్కడ కూడా డెబ్బై నాలుగు ఆ ప్రాంతంలో మనకి కట్ ఆఫ్ అనేది అక్కడ వరకు దిగే ఛాన్సెస్ కనపడుతుంది. ఇక అనంతపురం జిల్లా తీసుకున్నట్లయితే, సో అనంతపురం జిల్లా మనం మార్నింగ్ నేను చెప్పింది ఎనభై ఒకటిన్నర చెప్పాను. తర్వాత మళ్ళీ ఎనభై నాలుగు, ఇప్పుడు మనకి ఎనభై నాలుగు పాయింట్ ఐదు అనంతపురం మా స్టూడెంట్. ఇక తర్వాత ఇక్కడ మనకి ఎనభై ఒకటి, ఎనభై ఒకటి, ఎనభై, సో నలుగురు స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నారు ఎనభై మీద, అంటే టెన్ పర్సెంట్కి దగ్గర దగ్గరకు వచ్చేసారు ఇక్కడ అనంతపురం జిల్లాలో. అంటే ఎయిటీ అబవ్ ఉన్న వాళ్ళు పర్వాలేదన్నమాట ఇక్కడ. సో అయినా కూడా సేఫే, అంటే ఎనభై శాతం టెన్ పర్సెంట్ లోపలనే మనకు కనిపిస్తున్నారు కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా డెబ్బై తొమ్మిది, డెబ్బై ఎనిమిది, డెబ్బై ఏడు మధ్యన ఎక్కువగా ఉంటారు. ఆ తర్వాత ఎక్కువగా మళ్ళీ సేమ్ అదే స్ట్రక్చర్ ఇక్కడ కూడా మనకి కనపడుతున్నది. అంటే అట్లా మనకి ఈ యొక్క అనంతపురం జిల్లా చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా ఎనభై నాలుగు కట్ ఆఫ్ వచ్చింది కాబట్టి మనం డెబ్బై ఐదు వరకు ఎనభై నాలుగు ఎనభై నాలుగున్నర హయ్యెస్ట్ స్కోర్ వచ్చింది కాబట్టి సో దాన్ని రెడ్యూస్ చేసుకున్నట్లయితే మనం ఖచ్చితంగా ఒక సెవెంటీ ఫైవ్ వరకు మనం సేఫ్ జోన్లో ఉన్నట్టు. అయితే సెవెంటీ ఫైవ్ దగ్గర చెప్పాను కదా, అక్కడ బ్లాక్ అనేటువంటిది ఏర్పడుతుంది, ఎక్కువగా ఎక్కువ మంది అక్కడ ఉంటున్నారు, సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫోర్ ఇక్కడ. సో అది ఏం జరుగుతుంది అనేటువంటిది ప్రస్తుతానికైతే అంచనా వేయలేము. ఇక తర్వాత కడప, కడపకు వచ్చే సమయానికి మార్నింగ్ మనం ఎనభై రెండు అనుకున్నాం. సో మరి ఇప్పటి వరకు అదే స్కోరు నా నేను వీడియో చేసినట్టుగా అదే ఉంది, ఇంకా అంతకు మించి ఎవరు నాకైతే పెట్టలేదు, కామెంట్లో కూడా ఎక్కడ కనిపించలేదు కడప జిల్లాకు సంబంధించి. సో మేబీ అదే ఫైనల్ స్కోర్గా అనుకుంటే మా విద్యార్థి సాధించినటువంటి ఎనభై రెండు స్కోరు ఫైనల్గా అనుకున్నట్లయితే సో ఇక్కడ కూడా కట్ ఆఫ్ అనేటువంటి దిగుతుంది. ఎందుకంటే ఎయిటీ పెర్ టెన్ పర్సెంట్ లోపే మనకి ఎయిటీ పర్సెంట్ దాటి అబోవ్ దాటి ఉన్న వాళ్ళు కనబడుతున్నారు చాలా తక్కువగా కడప, కాబట్టి ఇక్కడ కూడా అదే పరిస్థితి. సో అయితే సమస్యలు ఎక్కడ వస్తుందంటే ఇక్కడ మనకి కడప జిల్లాకు వచ్చేటప్పటికి ఈ ఈ డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఈ బార్డర్లో మనకి సమస్య ఎదురవుతుంది అనమాట. ఆ స్కోరు చేసినటువంటి వాళ్ళ పరిస్థితి మనకి అస్పష్టంగా ఇక్కడ వచ్చేస్తుంది ఈ స్కోర్ కానీ చెప్పడానికి లేదు, ఇక అస్పష్టమైనటువంటి ఆ వర్గీకరణ అనమాట అది. ఇది కడప జిల్లా పరిస్థితి. ఇక తర్వాత కర్నూలుకు వద్దాం. సో కర్నూలు మనం మార్నింగ్ అనుకోవటం కర్నూలు అనేటువంటిది సెవెంటీ ఎయిట్ అనుకున్నాం, కానీ మారిని అంచనాలు మారిన తర్వాత తర్వాత అంచనాలు చూసుకున్నట్లయితే ఇక్కడ ఎనభై నాలుగు కర్నూలు జిల్లా, అలాగే ఎనభై మూడు, ఎనభై, ఎనభై పాయింట్ తొమ్మిది, డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు ఆరు, ఎనభై ఇలాగ ఉన్నది కర్నూలు జిల్లా పరిస్థితి. అంటే ఇక్కడ అంటే ఈస్ట్ గోదావరి లెక్క, అలాగే మళ్ళీ కృష్ణా జిల్లా లెక్క మనకు కర్నూలు జిల్లాలో కూడా ఎయిటీ అబవ్ కొంచెం ఎక్కువగా కనపడుతున్నారు. కొంచెం ఎక్కువ అంటే భారీగా కాదు, టెన్ పర్సెంట్ అనుకుంటున్నాం కదా, ఆ స్థాయికి వచ్చేసారనమాట ఇక్కడ. అయితే కర్నూలు జిల్లాలో పోస్టులు ఎక్కువ ఉన్నాయి. తద్వారా ఏమవుతుందంటే సో ఒక ten percent eighty percent eighty percentage above TET cum D S C వచ్చిన వాళ్ళు ఉన్నా కూడా మనకి అక్కడ దాదాపుగా కర్నూలు జిల్లాలో మనం చూసుకున్నట్లయితే ఎయిటీ ఫోర్ హైయెస్ట్ వచ్చింది మరి నేను వీడియో చేసిన నాటికి. సో దాన్ని రెడ్యూస్ చేసుకున్న సెవెంటీ ఫోర్ వరకు దిగేటువంటి ఛాన్స్ మనకు కర్నూలు జిల్లాలో కనపడుతుంది. అంటే ఇక్కడ సెవెంటీ ఫోర్ ఈ బ్లాక్ అది ఎక్కువ స్టోరు అక్కడే ఉంటున్నారు కాబట్టి అక్కడ మనకి సమస్య సమస్య అనేటువంటిది ఎదురయ్యే ఛాన్స్ కనిపిస్తున్నది. ఇది కర్నూలు జిల్లా. ఇక చివరిగా మనం ప్రకాశం జిల్లా గురించి మాట్లాడుకున్నట్లయితే సో ప్రకాశం జిల్లాకు మార్నింగ్ నేను చెప్పింది మీకు highest score seventy seven point five zero అని చెప్పాను. సో అది మళ్ళీ మారింది ఇప్పుడు. ఇక్కడ ప్రకాశం వచ్చేటప్పటికి eighty four, eighty two, eighty three కూడా మనకి కనిపిస్తున్నారు విద్యార్థులు. అంటే ఈ స్కోరు ప్రకాశం జిల్లా కొంచెం పోస్టుల సంఖ్య కూడా బాగానే ఉంది కాబట్టి అక్కడ సో ఎనభై నాలుగు అక్కడ హైయెస్ట్ ఉంది ప్రస్తుతానికి, ఎనభై నాలుగు మార్కులు. ఎనభై నాలుగు నుంచి మనం డౌన్ఫాల్ చేసుకున్నట్లయితే ఇక్కడ కూడా మనం ఎనభై శాతం అబవ్ అంటే ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు ఇలా ఎనభై నాలుగు మధ్యన ఒక టెన్ పర్సెంట్ కనపడుతున్నారు. సో ఓవరాల్గా మళ్ళీ డెబ్బై తొమ్మిది నుంచి మళ్ళీ గ్రౌండ్కి మనకు వచ్చేటువంటి ఛాన్స్ మనకి ప్రకాశం జిల్లా నుంచి కనపడుతుంది. అంటే ఇది కూడా మనకి సెవెంటీ ఫైవ్ ఇక్కడ ఈ ఈ ప్రాంతంలో బార్డర్ అనేటువంటిది ఏర్పడుతుంది. అంటే ఇట్లాగా జిల్లా జిల్లాకి మనం విశ్లేషణ చేసుకున్నట్లయితే ఎక్కువగా బ్లాక్ అవటం అనేటువంటిది seventy four, seventy five, seventy six ఈ నెంబర్స్ మధ్యనే కనపడుతుంది. అంటే కంప్లీట్గా వీళ్ళ యొక్క తలరాత అనుకోండి, లేకపోతే వాళ్ళ యొక్క అదృష్టం అనుకోండి, లేకపోతే వాళ్ళ యొక్క ఇంకోటి ఏదైనా అనుకోండి, అక్కడ మనకు ఏది నిర్ణయించబడుతుంది అనేటువంటిది ఎప్పుడు మనం అస్పష్టం. అయితే అక్కడి నుంచి మళ్ళీ రిజర్వేషన్ మనకు వర్తిస్తుంది. ఈడబ్ల్యూఎస్ అనుకుంటారా, లేకపోతే ఎస్సీఏ, ఎస్సీబీ, ఎస్సీసీ ఇలాంటి వర్గీకరణ అవ్వచ్చు, లేకపోతే బీసీఏ, బీసీడీలు అవ్వచ్చు. ఇదంతా కూడా అక్కడి నుంచి మళ్ళీ ఫ్యాక్టర్స్గా మారి ఇంకొంచెం దిగువకి వచ్చే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ప్రస్తుతానికి ఇక్కడ ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మీకు కట్ ఆఫ్ అనేదాన్ని ఒక చిన్న అవగాహన ఇచ్చాను. అదే ఫైనలా సార్ అంటే కాదు కాదు, ఏది ఫైనల్ కాదు, ఒక అవగాహన అంతే. ఎగ్జిట్ పోల్స్ లాగా, ప్రీ పోల్ సర్వే లాగా ఇది ఒక అవగాహన, మనం కాస్త ఒత్తిడి నుంచి నివారించుకోవడానికి. రెండోది ఏంటంటే ప్రధాన ఉద్దేశం టాప్ స్కోర్సు మీ జిల్లాలో ఎవరున్నారు, మన స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రిపరేషన్ చేసేటోళ్ళు ఎవరున్నారు అనేటువంటి దాని మీద మీకు క్లారిటీ ఇచ్చినట్లయితే తద్వారా మీరు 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 అంచనా వేసుకోగలుగుతారు మీ యొక్క సర్కిల్ ఆధారంగా. సామాజిక మీడియా, ఇప్పుడు సెల్ ఫోన్ ద్వారా, మనం యూట్యూబ్ ద్వారా, సెల్ ఫోన్ ద్వారా ఏదో రకంగా గ్యాదర్ చేసుకోగలుగుతున్నాం కాబట్టి మీరు కూడా అటువంటి ప్రయత్నం చేసుకుని కొంచెం రిలీఫ్ అవుతారు, మానసిక ఒత్తిడి నుంచి కొంత ఉపశమనం అనేటువంటిది పొందుతారు అనే ఉద్దేశంతో నేను ఇంత వివరణ అనేటువంటిది మీకు ఇవ్వడం జరిగింది విద్యార్థులకు. సో ఏదైనా ఒకటి గమనించుకోండి, మూడు పేపర్లు చాలా కష్టంగా ఉన్నాయని మెజారిటీ అన్నారు, మైనారిటీ అనుకోలేదు. మైనారిటీ మాకు ఈజీగా ఉంది సార్, మేము బాగా రాయగలిగాం అన్నారు. అంటే ఒకటే చెప్తున్నా, మెజారిటీకి కష్టంగా ఉండి మైనారిటీకి ఈజీగా ఉంటే వాళ్ళే ఆ స్కో వాళ్ళే నిలబడతారు అనమాట. ఈ మూడు పేపర్లు కూడా అలాగనే మొదటి నుంచి చెప్తున్నా, లాంగ్ ప్రిపరేషన్ వాళ్ళు మాత్రమే ఈ పేపర్లో అత్యధిక స్కోర్ చేస్తారు అని చెప్పాను. లాంగ్ ప్రిపరేషన్, కురు వృద్ధులు వృద్ధులు అని ఒక వీడియో చేశాను గతంలో, మీకు గుర్తుందో లేదో. అలాగా ఈ కురు వృద్ధులు వృద్ధులు ఎవరైతే ఉన్నారో, లాంగ్ ప్రిపరేషన్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఎనభై మార్కులు దాటి చెప్పిన విద్యార్థులందరూ వాళ్ళే, ఎక్కువ మంది వాళ్ళే, నైంటీ శాతం వాళ్ళే. అంటే లాంగ్ ప్రిపరేషన్ చేసిన వాళ్ళు అంత స్కోర్ చేయగలుగుతారు. ఎయిటీ ఫైవ్ కానీ, ఎయిటీ ఎయిట్ కానీ, ఎయిటీ టూ కానీ, ఎయిటీ వన్ కానీ ఇలాంటి స్కోర్ అంటే మామూలు విషయం కాదు ఇప్పుడు ఉన్నటువంటి టఫ్ సిచ్యువేషన్ సిచ్యువేషన్లో కొట్టారంటే అది. సో ఇట్లాగా వాళ్ళ యొక్క కష్టం వాళ్ళ యొక్క శ్రమ ఈ నాలుగు సంవత్సరాల పాటు, మూడు సంవత్సరాల పాటు వాళ్ళు అనుభవించినటువంటి నరకం, అది మానసికమైనటువంటి నరకం అనమాట. అది కనపడదు, ఎదుటోటికి చెప్పుకోలేడు, అది కనపడదు. నాకు ఇక్కడ బాధ ఉందిరా, ఇలా చెయ్యి దురదెడుతుందిరా, లేకపోతే ఇది మా తలకాయ పోటు వస్తుందిరా అని చెప్పడానికి ఉంటుంది ఆ బాధ. అలాంటి బాధల్ని తట్టుకుని నాలుగు సంవత్సరాలు అనేక ఆటుపోట్లు ఎదుర్కొని కష్టపడి డ్రై పీరియడ్లో చదివి వాళ్ళందరూ కూడా ఈ స్కోర్ అనేటువంటి తెచ్చుకున్నారు. అందుకే నేను వాళ్ళని గౌరవిందాం అంటా ఉంటాను. టెన్ పర్సెంట్ ఉంటారు, వాళ్ళని వదిలేయండి, మిగతా స్కోరు మిగతా పోస్ట్ పోస్టులు ఏదైతే ఉందో వాళ్ళని మనం పట్టుకుందాం అని చెప్పని దానికి పోటీ పడ్డారు. ఆ పోటీ మనకి ఇక్కడ గ్రాఫ్లో కనపడింది, ఖచ్చితంగా గ్రాఫ్లో కనపడింది. నాకు భలే పట్టుకున్నారా పిల్లలు అనిపించింది. ఎందుకంటే డెబ్బై తొమ్మిది నుంచి ఈ పోటీ డెబ్బై ఏడు మధ్యన గట్టిగా ఉన్నది. ఆ తర్వాత డెబ్బై ఆరు నుంచి డెబ్బై నాలుగు మధ్య ఈ పోటీ అనేటువంటిది గట్టిగా కనపడింది నాకు. అంటే ఇట్లాగా అనేక మంది అనమాట. అదే ఫోన్ వచ్చిందా? అనేక మంది ఇక్కడ లాట్ అవటం అనేటువంటిది మనం చూస్తున్నాం విద్యార్థుల. ఎట్లాగ మనకి డెబ్బై ఆరు, డెబ్బై ఐదు, డెబ్బై నాలుగు మధ్యన ఎక్కువగా స్టూడెంట్స్ ఉండటం అనేటువంటిది వాళ్ళ యొక్క శ్రమ బట్టి, వాళ్ళ యొక్క కష్టం బట్టి అక్కడ వరకు రాగలిగారు. సో అక్కడ నుంచి పైకి ఎందుకు వెళ్ళలేకపోయారు అనేది నేను మరొక వీడియోలో నేను డీటెయిల్గా దాని మీద చెప్తాను. ఎందుకంటే మనకి సర్వే సర్వే ఆధారంగా, విద్యార్థుల రెస్పాన్స్ ఆధారంగా నేను మాట్లాడతాను కాబట్టి దాని మీద మరొక వీడియోలో వివరణిస్తాను. అంటే అది మీ ఇప్పుడు మీ పరిస్థితి మీకు తెలుస్తుంది, భవిష్యత్తులో అది మీకు మళ్ళీ ఇతరత్ర పోటీ పరీక్షలకి ప్రిపరేషన్ చేసినప్పుడు అది మీకు ఉపయోగపడుతుంది. దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి నేను ఇచ్చినటువంటి సమాచారం ఇది విద్యార్థులారా. సో మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. జై హింద్.